Alluri జిల్లా Koyyuru మండలంలోని రత్నంపేట, పాడి గ్రామాల మధ్యనున్న వంతెన ఈ మూడు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు పూర్తిగా కొట్టుకుపోయింది. దీంతో ఆ రహదారి గుండా ప్రయాణించే సుమారుగా ఇరవై గ్రామాల ప్రజలకు తీవ్ర ఇబ్బందేనని చెప్పుకోవాలి. ఆ పరిసర ప్రాంత ప్రజలు అత్యవసర సేవలు కోసం, నిత్యావసర సరుకుల కోసం అన్నింటికీ కృష్ణదేవిపేటకు రావాల్సి ఉంటుంది. అలాగే Koyyuru మండల కేంద్రానికి వెళ్లాలన్నా ఇదే రహదారి మార్గంలో ప్రయాణిస్తూ ఉంటారు. పాడి నుండి కృష్ణాదేవిపేటకు రావాలంటే రెండు నుండి మూడు కిలోమీటర్లు ఉంటుంది. అదే పాడి నుండి చోద్యం మీదుగా కృష్ణాదేవిపేటకు రావాలంటే సుమారుగా పది కిలోమీటర్ల పైనే ప్రయాణం చేయాల్సి ఉంటుంది. అనేకసార్లు ప్రజాప్రతినిధులకు చెప్పిన ప్రయోజనం లేకపోయిందని ఆ పరిసర ప్రాంత ప్రజలు వాపోతున్నారు. ఆ కాలువ వద్ద వంతెన నిర్మించి సమస్యను పరిష్కరించాలని పాడి గ్రామస్తులు కోరుతున్నారు.
నాది నమస్తే సార్, అందరికీ నమస్కారం అండి. సార్ నా పేరు సంజయ్ అంటే Koyyuru మండలం కొండగూరు పంచాయతీ పాడి గ్రామం అండి. మరి ఈ పరిధిలో ఎన్నాళ్ళు చూసినా ఏ గవర్నమెంట్ వచ్చినా బ్రిడ్జి పోయింది, కానీ కనీసం ఏ గవర్నమెంట్ వచ్చినా మా మా పాడికి రత్నంపేట పొండగోకరి పంచాయతీలో ఉన్న రెండు గ్రామం పాతపాడి అండి. ఇక్కడ ముంచు ముప్పై మూడు గ్రామాలకి కలిసి వచ్చిన బ్రిడ్జి అండి ఇది. కనీసం ఈ బ్రిడ్జి కోసం ఒక్కళ్ళు ఏ నాయకులు వచ్చినా ఏ గవర్నమెంట్ వచ్చినా పట్టించుకోలేదు, బ్రిడ్జి మాత్రం వేస్తలేదు. ఇది ఇలాగే పోతుంది, ఇలా ఉండిపోతుంది, చూస్తున్నారు పోతున్నారు చూస్తున్నారు పోతున్నారు. ఏ గవర్నమెంట్ కూడా దీనికి స్పష్టంగా ఫలానా పాడి గ్రామంలో ఉంది, ఫలానా కొడగూరు పంచాయతీ గ్రామం, ఆ బ్రిడ్జి పోయింది, వంతెన పోయింది, దానికి వేద్దామని ఒక్క నాయకులు ముందుకు వచ్చి దానికి వేయలేదు. ఓట్లు అడిగితే మాత్రం ఓట్లకు మాత్రం ప్రతి ఒక్కరు వస్తున్నారు, ఓటు కావాలంటున్నారు, ఓటు వేసుకుంటూ వెళ్ళిపోతున్నారు సార్.
అధికారులకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
అధికారులకు అదే ఒకటి చెప్తూ చెప్తుంది సార్, మాకు మాత్రం వంతెన కావాలండి. ఏ గవర్నమెంట్ అయినా ఏది చేసినా మేము కష్టపడి పని చేసుకుంటున్నాం, మరి నడ్డానికి రహదారి లేదండి. మాకు నడ్డానికి రాలేక ఇటు నుంచి ఎన్ని ఇంచుమించు పదమూడు ఇరవై మూడు గ్రామాలు ఉన్నాయి పైన.
మా బళ్ళెళ్ళు శుభ్రం పోతే
కంటారం, బాలారం, కొంగసింగి, ఇలా కొమ్మిక, డేగలపాడు, కర్ణిపాలు, రత్నంపేట, పాడిపడి ఈ రూట్కి రావాలి సార్.
ఈ కళలంతా ఈ తోన రావాలా.
కనీసం వచ్చిన దానికోసం ఎవరు కూడా పట్టించుకుంటారు. ఏ ఏ ప్రభుత్వం కూడా వచ్చినా ఏ గవర్నమెంట్ వచ్చినా చూస్తున్నారు పోతున్నారు చూస్తున్నారు పోతున్నారు, కానీ ఎవరు కూడా దీనికి పట్టించుకోలేదు, దీనికి స్పందన చెప్పలేదు సార్. దయించి మీరే దయించి మీ మీరైనా మీ విలేకరులైనా మీ మీ ఇచ్చి దీని ఒక మేలు చేస్తారు. మీరు మీ విలేకరులందరూ ధన్యవాదాలు కోరుకుంటున్నారు సార్.
ఇంకా బాగా పోయింది, ఇంకా వెళ్ళి తోవ మాకు అది అసలు లేదని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
ఏ ఊరండి మీది?
ఈ ఊరేనండి పాడే.